హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను కజ్జికాయలు చేశానండి. ఈ కజ్జికాయలు పైన క్రిస్పీగా వచ్చి లోపల పిండి ఎంత సాఫ్ట్గా వచ్చింది.
ఇటు చూసేయండి.
మరి దీన్ని డ్రై ఫ్రూట్స్ పంచదారతో ఎలా చేశాను, డ్రై ఫ్రూట్స్ బెల్లంతో ఎలా చేశాను, మరి అన్నీ మీకు చెప్తాను.
పైకి పెట్టండి ప్లేట్.
వీడియోలోకి వెళ్దాం. Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మరి మైదా పిండి రెండు గిన్నెలు తీసుకోవాలి. ఇప్పుడు ఆ మైదా పిండిని చక్కగా జల్లెడ పెట్టుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే పిండి ఎక్కడ ఉండలు లేకుండా బాగుంటుంది. ఇప్పుడు దీనికి యాభై గ్రాములు సన్నటి బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి అలా తిప్పుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇందులో నెయ్యి లేకపోతే మీరు వేడి నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా పిండి అయితే ముద్దకి రావాలి. వచ్చిన తర్వాత దీనికి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం ఇలా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని మూత పెట్టి పక్కన పెట్టేసి ఒక గిన్నె పంచదార తీసుకుంటున్నాను. కొంచెం లావుగా అనిపిస్తే ఇలా మిక్సీ పెట్టుకోండి, లేదా సన్నటి దొరికినా బాగుంటుంది, వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని రెడీ చేసి పెట్టుకున్న ఒక బౌల్ డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా దోరగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక బౌలు ఎండు కొబ్బరిని తురుము పెట్టుకొని ఇలా కొంచెం వేయించుకొని ఒకసారి అలా వేయించుకున్న తర్వాత అదే బౌల్తో బొంబాయి రవ్వ కూడా వేసుకొని సన్న మంట మీద దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించండి. ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పంచదార ఇందులో కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పంచదార స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. ఇక ఇది ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ శనగపప్పు, ఒక బౌలు కొబ్బరి తురిమిన కొబ్బరి, ఇంకొక బౌలు డ్రై ఫ్రూట్స్, అదే బౌల్తో ముప్పావు బౌలు బెల్లం తీసుకొని బెల్లము శనగపప్పు రెండు కలిపి మిక్సీ పెట్టుకొని ఇలా ఒక బౌల్లో వేసినాక తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసేసి మొత్తం ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. పిండ్లు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చూస్తున్నాను ఎలా వచ్చిందా అని. చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందండి, చాలా బాగుంది. ఇక దీనిలో ఏమి వేయాల్సిన అవసరం లేదు, పిండి నానిపోయింది. ఇలా ఒకసారి చక్కగా కలుపుకొని కాస్త పెద్ద ముక్కలుగానే తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసేసుకొని మనం దీన్ని చపాతీలాగా ఎంత పలచగా, చపాతీ అంత మందం కాదు, ఇంకొంచెం పలసగానే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
కొంచెం పెద్ద చపాతీలాగా చేసేసుకుంటే ఒకేసారి మూడు, రెండు, నాలుగు అలా మనకి ఎన్ని వీలైతే అన్నీ చేసుకోవచ్చు. ఈజీగా చేసుకోవడానికి కజ్జికాయల చెక్క ఎంత ఉందో అదే మెజర్మెంటు ఒక బాక్స్ మూతను తీసుకొని ఇలా నొక్కి పెట్టామంటే మనం కరెక్ట్ రౌండ్ షేప్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా వస్తాయి నీట్గా. ఇలా చేసేసుకుంటే మనం చపాతీ చేసినా కూడా ఇంత రౌండ్గా రాదు. ఇలా బాక్స్తో నొక్కేస్తే చాలా రౌండ్గా వస్తాయి. ఇలా చేసేసి ఎక్స్ట్రా పిండి అంతా తీసుకొని మళ్ళీ మనం గిన్నెలో పిండిలోనే కలిపేసుకోవచ్చు ఆ పిండిని. ఇప్పుడు కజ్జికాయల చెక్కని తీసుకొని దానిపైన ఇలా ఒక్కొక్క వేసేసుకొని లోపల స్టఫ్ పెట్టేసుకుందాం. ఫస్ట్ బెల్లమే చేసేసుకుందాం. ఇలా స్టఫ్ పెట్టుకొని పైన అంచులకి నీళ్ళతో తడి చేయండి. ఇలా తడి చేస్తే రెండు అంచులు కలిసిపోయి ఊడకుండా మనం ఆయిల్లో వేసినప్పుడు కూడా విడిపోకుండా చక్కగా వస్తాయి. ఇలా తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నీట్గా రెడీ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. అది కూడా వేడవుతూ ఉంటుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని ఉంచుకొని ఇలా కొన్ని కజ్జికాయలు చేసేసుకొని రెడీగా తర్వాత ఒక్కొక్కటి ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ ఒకటొకటిగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కజ్జికాయల్ని చాలా బాగుంటాయి. మనం ఎప్పుడైనా పండగలు వచ్చినాయి అంటే హడావుడి లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకే, ఒక్కళ్ళే చేసుకోవచ్చు, ఇక రెండో వాళ్ళ హెల్ప్ కూడా అవసరం ఉండదు. ఇలా అన్నీ రెడీ చేసేసుకొని కళాయిలో వేసేసుకోవచ్చు. ఆయిల్లో ఒక్కొక్కటి మెల్లగా ఇలా డ్రాప్ చేయండి. కొంచెం స్లోగానే వేయండి. ఇవి కజ్జికాయలు లోపల స్టఫ్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం బరువుగా అనిపిస్తాయి. ఇలా స్లోగా వేసుకుంటే మంచిది. మరీ ఎక్కువగా వేయద్దు. కొన్ని కొన్ని ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఉండాలి, మనం గిన్నె గెరిటతో ఇలా తిప్పుకోవడానికి వీలుగా. ఇలా అటు ఇటు కొంచెం టర్న్ చేసుకుంటూ ఇలా దోరగా వేయించుకొని పక్కన ఒక ప్లేట్లో న్యూస్ పేపర్ వేసుకొని పెట్టుకోండి. ఆయిల్ ఎక్స్ట్రా ఉంటే ఆ న్యూస్ పేపర్ పీల్చేసుకుంటుంది. అన్నీ ఇలా రెడీ చేసేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్, చాలా చక్కగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు పంచదార కూడా సేమ్ అదే విధంగా చపాతీ చేసుకొని రెడీ చేసుకోవాలి. మీరు ఇవి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేస్తే సగం గోధుమ పిండి సగం మైదా పిండి వేసుకోండి. అప్పుడు చపాతీ అనేది పలుచగా వస్తుంది. అచ్చగా గోధుమ పిండి వేస్తే కొంచెం మందంగా ఉంటుంది. ఈ కజ్జికాయలు మందంగా పైన లేయర్ అనేది మందంగా వస్తుంది. అలా వస్తే పిల్లలు ఇష్టపడరు కదా, అందుకోసమని సగం మైదా సగం గోధుమ పిండి కలుపుకొని వేసుకోండి.
చాలా చక్కగా వస్తాయి. ఆ బొంబాయి రవ్వ కలపడం వల్ల క్రిస్పీగా వస్తాయి. కొంచెం సాల్ట్ బొంబాయి రవ్వ కలపడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ కజ్జికాయలను అయితే రెడీ చేసుకోండి. మరి ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో అందుతాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు మీకోసం నేను రెడీ చేసి పెడతాను. కజ్జికాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. నాకైతే వన్ అవర్ టైం పట్టింది ఇవన్నీ చేసుకోవడానికి. హాఫ్ కేజీ పిండికి ముప్పై వచ్చినాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా, లోపలైతే పిండి చాలా సాఫ్ట్గా వచ్చింది. కజ్జికాయలు చేయడం అయితే అయిపోయింది. ఇలా మెల్లగా అన్నీ ఒక్కొక్కటి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోండి. మిగిలినవన్నీ ఒక డబ్బాలో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఒక పది రోజుల వరకు నిలువ ఉంటాయి. టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి. చేస్తూ చేస్తూ తింటానే ఉన్నాను ఇందాకటి నుంచి. చాలా బాగా వచ్చినాయి. ఇక టేస్ట్ అయితే నేను చెప్పక్కర్లేదు, అంత బాగున్నాయి, అద్దరిపోయినాయి టేస్ట్. మరి నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నా ఛానల్ సపోర్ట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. Bye bye.